నెల్లూరు నగరంలోని పెద్ద బజార్ సమీపంలో ఈ రోజు ఉదయం గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాస్ చేతుల అయినా అరగంటలో రెడీ చేసి ఇవ్వడం జరుగుతుందని ప్రారంభోత్సవం ఇయర్ ఫోన్స్ కేవలం నలభై తొమ్మిది రూపాయలు టెంపర్ గ్లాస్ యాభై తొమ్మిది రూపాయలు మొబైల్ పౌచ్ అరవై తొమ్మిది రూపాయల నుంచి ప్రారంభమని ఈ ఆఫర్ మూడు రోజులు మాత్రమే ఉంటాయని తెలిపారు కావున నెల్లూరు ప్రజలంతా కూడా తమ షాపుకు విచ్చేసి ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నాహి తెలిపారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షేక్ షోహెబ్ హరి సీను రఫీ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు అసలాం వలైకు ఈరోజు మన పెద్ద బజార్ సెంటర్లో అప్సరా స్విట్స్ సెంటర్ అనమాట ఇది మెయిన్ పెద్ద బజార్ సెంటర్ అంటారు ఈ ఏరియాలో వారిస్ మొబైల్స్ అని చెప్పేసి ఒక బెస్ట్ మీకు సర్వీస్ ఇచ్చే మొబైల్ షాప్ ఇక్కడ పెట్టడం జరిగింది మన నవీ నాహీద్ వాళ్ళ ఆదరణంలో ఈ అబ్బాయి ఒక దాదాపు ట్వంటీ ఇయర్స్ అంటే ఇతను లైఫ్ అంతా దాంట్లోనే మొబైల్స్లోనే సర్వీస్లోనే నాకు గడిపాడు అనమాట సో ఇక్కడ ఉండే స్పెషాలిటీ ఏంటంటే నలభై తొమ్మిది రూపాయలకే మీకు హెడ్ ఫోన్స్ మూడు రోజుల కోసం ఇవ్వడం జరుగుతుంది ఎందుకంటే ఇది ఈ రేట్ సహజం కాదు అదేవిధంగా స్క్రీన్ గార్డు స్క్రీన్ గార్డు చాలా మంచి క్వాలిటీలో యాభై తొమ్మిది రూపాయలకే ఇది కూడా ఈ త్రీ డేస్ తర్వాత త్రీ డేస్ వరకే ఇది కూడా ఈ మంచి ఆఫర్సు సర్వీసింగ్లో కూడా మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు అది మీకు కంటిన్యూ అవుద్ది మీరు ఒకసారి మొబైల్ సర్వీసింగ్కి ముందు ఒకసారి ప్రైస్ కనుక్కోండి మార్కెట్లో దాని తర్వాత ఇక్కడ రాండి మీకు తెలిసింది వీళ్ళు వారిస్ మొబైల్స్లో ఎంత మీకు బెస్ట్ ప్రైస్లో వస్తున్నాయి అనేది మీకు ఒకసారి అర్థమవుద్ది ఇది ఇప్పుడు హెడ్ హెడ్ఫోన్స్ నేను ఇప్పుడే గమనించాను ఇది ఫార్టీ నైన్ రూపీస్కి ఇవ్వడం జరుగుతుంది ఇది ఎంత బాగుంది చూడండి క్వాలిటీ అయితే కానీ అసలు నేను మొబైల్ కూడా అటాచ్ చేసి చూశాను చాలా క్వాలిటీగా ఉంది ఇది మీ కంటిన్యూ ఇస్తారనుకోబాకండి ఇది మూడు రోజుల వరకే ఓపెనింగ్ సందర్భంగా ఇది ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది ప్రతి ఒక్కటి బ్యాటరీస్ అయితే కానీ సాఫ్ట్వేర్ అయితే కానీ ఏ ఒక్క ప్రతి ఒక్కటి మొబైల్ గురించి ప్రతి ఒక్క యాక్సెసరీస్ మీకు బెస్ట్ ప్రైజ్లో ఇక్కడ లభ్యం అవుద్ది ఒకసారి పెద్ద బజార్లో వారిస్ మొబైల్స్లో ఒకసారి విచ్చేసి మీరు ప్రైజెస్ అందరినీ ఎందుకంటే ఈ రోజుల్లో మొబైల్స్ అంటే ప్రతి ఒక్కరికి అవసరం ఎందుకంటే మన జీవితంలో ఒక భాగం అయిపోయింది ఇది మొబైల్ అనేది ఒక లైఫ్లో ఒక తల్లిదండ్రులు భార్య బిడ్డలు ఎలాగో అలాగ ప్రతిసారి మొబైల్ లేనిదే మనం బయట పోలేకపోతున్నాం అటువంటి రోజుల్లో వీళ్ళు ఎంత మొబైల్కి ఎంత నీట్ ఉంది కాబట్టి ఎంత బెస్ట్ ప్రైస్కి ఇవ్వడం కూడా సర్వీస్లో ఇది నాకే ఆశ్చర్యంగా ఉంది నెల్లూరు ప్రజలందరూ ఇది విజయ వినియోగించుకుంటే ఈ ఆఫర్ని బెస్ట్ ఆఫరు మీడియా మిత్రులకి వన్స్ అగైన్ ధన్యవాదాలు ఎంత ఎండల్లో కూడా వచ్చి మాకోసం వచ్చారు ఇతను బాగా సక్సెస్ అవ్వాలని నా మొదసారా కోరుకుంటున్నానండి అండి అందరికీ నమస్కారం అండి అస్లాంలేకం ఈరోజు పెద్ద బజార్లో మా నాన్నగారు ఆధ్వర్యంలో వారిస్ మొబైల్స్ అని గొప్పగా ప్రారంభం చేశారు వీళ్ళ దగ్గర సర్వీస్ ఉందండి ప్రత్యేకంగా ఈయన ఆల్రెడీ వాయిద్ గారు ఇరవై సంవత్సరాలు ఈ ఫీల్డ్లోనే ఉన్నారు మీరు ఎక్కడెక్కడో రోడ్ల మీద టెంపర్ గ్లాస్ అని ఇచ్చేస్తారు మళ్ళీ పక్కన రోజు వెళ్ళిపోతారు కానీ అలా కాదు వీళ్ళు షాప్ ఉంది ఇక్కడ మీకు ఏ ఉన్నా కూడా మీరు వెంటనే వచ్చి అడగగలుగుతారు కేవలం నలభై తొమ్మిది రూపాయలకే ఫోన్స్ ఇక్కడ లభించడం జరుగుద్ది దాంతోపాటు యాభై తొమ్మిదికి టెంపర్ క్లాస్ వేసిస్తున్నారు పౌచెస్ కూడా అరవై రూపాయల నుంచే ఉన్నాయి మొబైల్కి పౌచులు సో మళ్ళీ వీళ్ళ దగ్గర ఏంటంటే సర్వీస్ కూడా ఉంది సో నెల్లూరు ప్రజలందరూ ప్రతి ఒక్కరు ఈ ఆఫర్ని ఒక మూడు రోజులు మాత్రమే ఓపెనింగ్ ఆఫర్గా పెట్టారు ప్రతి ఒక్క నెల్లూరు నెల్లూరు ప్రజలు ఈ ఆఫర్ని వినియోగించుకోండి వారిస్ మొబైల్కి ఇచ్చేయండి ప్రతి ఒక్కరు నమస్కారం అండి వీడియో మిత్రులందరికీ థ్యాంక్ యూ సార్ అండి నా పేరు అండి నేను గత ఇరవై ఏళ్ళుగా ఫీల్డ్లో ఉన్నానండి నేను మొబైల్ షాప్ పెట్టాలని అనుకొని ఇంతియాజ్ దగ్గరికి వెళ్ళి బాగా ఇట్లా చేద్దాం అనుకుంటున్నాను చెప్పి ఇంతాజ్ భాగర్ని పిలిచాను పిలవడం జరిగిందండి పిలవగానే సారు ఉన్న బిజీ షెడ్యూల్లో నా కోసం టైం తీసి సార్ వచ్చినందుకు సార్కి ఇచ్చాను ధన్యవాదాలు ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇంకా వచ్చేసి సాఫ్ట్వేర్ సాఫ్ట్వేర్స్ వచ్చేసి మన దగ్గర ఏ మొబైల్ తీసుకొచ్చినా కానీ అండి థర్టీ మినిట్స్లో నేను మీకు రెడీ చేసి ఇవ్వగలను అండి నేను గత ఇరవై ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నాను ఇది కండిషన్ మీరు తీసుకురండి డెడ్ అయినా రెడీ చేసి ఇవ్వగలను చిప్ లెవెల్ వర్క్ మా దగ్గర ఉందండి సాఫ్ట్వేర్ కూడా వెంటనే మీకు చేసి ఇవ్వగలను అన్లాక్స్ కానివ్వండి ట్యాబ్స్ కానివ్వండి అన్నిటిని మేము రెడీ చేసి ఇవ్వగలం అండి అందరూ ఒకసారి పెద్ద పెద్దవాదారికి వారిస్ మొబైల్స్కి విచ్చేయాల్సిందిగా కోరుతున్నాను ధన్యవాదాలు